బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన అఖిల భారత ఒంగోలు జాతి జాతీయ స్థాయి బండలాగుడు పోటీలకి గౌరవనీయులు పెద్దలు మన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాళ్ల ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ చదిపిరాళ్ల భూపేష్ సుబ్బరామరెడ్డి గారి ఆధ్వర్యంలో కనీవిని ఎరగని రీతిలో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా భుజస్కంధాలపై వేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మార్కెట్ చైర్మన్ సింగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారి సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలని వారి న్యూ కేటగిరీ విభాగం విజేతలు కూడా అందుబాటులో ఉన్నారు. యొక్క బహుమతులు కూడా అందజేస్తున్నారు. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తడ శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. ఆ యొక్క మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని అందిస్తున్నటువంటి దాత శ్రీ కాసా నవీశ్వరరెడ్డి గారు, కూటమి నాయకులు, వారి లేని ఎడల గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ సభ్యులైనటువంటి చదిపిరాల నారాయణ గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేస్తారు.
అన్నా అన్నా
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు.
ఆ పగ్గాలు
ఒక్క నిమిషం చూడు. నా చూడనా నా.
ఇక్కడ.
అదేవిధంగా పెద్దమయ్య మండలం ఉలవపల్లి వాస్తవ్యులు బాలా వెంకట్రామరెడ్డి గారు, బుట్టాయి గారి వెంకటరెడ్డి గారు పగ్గాలు ఆ యొక్క అందజేస్తున్నారు. మొదటి బహుమతి సాధించిన వారికి గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
Okay okay.
Thank you. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో బి శ్రావణ్ కుమార్ గారు, చింతకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. ఆ యొక్క రెండో బహుమతి నల్లగంట్ల భూపేశ్వరి గారు, విశ్వరెడ్డి గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ఆ యొక్క 60,000 రూపాయల మొత్తాన్ని కూడా గౌరవ మాజీ ఎమ్మెల్సీ సభ్యులైనటువంటి గౌరవ పెద్దలు చదిపిరాల నారాయణ రెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారు. శ్రావణ్ కుమార్ అన్న, బస బి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ వారు, కృష్ణ మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు అండి. ఒక నిమిషం, ఒక నిమిషం.
వచ్చాను వచ్చాను.
మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్రం నుంచి విచ్చేసినటువంటి వెంకటేశ్వరరావు గారు కూడా వచ్చి ఆ యొక్క రెండవ బహుమతి సాధించడం జరిగింది. ఇటు సార్, ముందుకు కొంచెం సైడ్. మాజీ ఎంపీ నేను కూడా తెలంగాణ ఆ యొక్క ఎమ్మెల్సీ సభ్యులు గౌరవనీయులు 60,000 రూపాయలు గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
ఓకే.
అదేవిధంగా బాణా వెంకట్రామరెడ్డి గారు, బుట్టాయి గారి వెంకటరెడ్డి గారు కూడా పగ్గాలు చెన్నాగోలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలని, ఘనమైన చప్పట్లు.
ఓకే.
మూడో బహుమతి సాధించిన వారు సువర్తుల ప్రసన్నాంజనేయ స్వామి ఆశ్రమం గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, గరికపాటి వెంకట గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు.
ఆ యొక్క మూడో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని శరణ వెంకట కిషోర్ గారు, శ్రీ వాసవి కాంట్రాక్టర్ వారు. ఆ యొక్క బహుమతులు కూడా మాజీ ఎమ్మెల్సీ సభ్యులు చదిపిరాల నారాయణ రెడ్డి గారు చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలని, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా.
నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశ్రమం కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క బహుమతి తిరుమల శ్రీ ప్రొఫెసర్ మామా మణికంఠ
ఓకే. ఓకే.
బుట్టయ్య గారు అందజేస్తున్నారు. గౌరవ శేఖరెడ్డి గారు యొక్క నాలుగో బహుమతి స్వీకరించాలా? గౌరవనీయులు తిరుమల శ్రీ నామా మణికంఠ సంజామల వారు అందజేయడం జరిగింది. ఆ యొక్క బహుమతి శ్రీ చదిపిరాల నారాయణ రెడ్డి పెద్దాయన వారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
ఐదో బహుమతి సాధించిన వారు గరికపాటి లక్ష్మణ్ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కమాండ్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు.
ఆ యొక్క ఐదో బహుమతి 30,000 రూపాయలు శ్రీ నిలయ వేర్ హౌస్ పి కామేశ్వరరెడ్డి గారు. ఆ యొక్క బహుమతి ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు.
ఆరో బహుమతి సాధించిన వారు ఏరాసు వెంకటరామరెడ్డి గారు, తాడిగొట్ల గ్రామం, శ్రీకాకుళం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు, తాడిగొట్ల గ్రామం, శ్రీకాకుళం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఆ యొక్క ఆరో బహుమతి కింతికి శ్రీ తాతిరెడ్డి నర్సారెడ్డి గారు, చంటిరెడ్డి గారు కుమారుడు యాపల్ కళ్యాణ్ గారు. ఆ యొక్క చదిపిరాల పెద్దాయన నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు. పెద్దాయన ముత్తా వెంకటరెడ్డి గారు పగ్గాలు చెన్నాగోలు కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఏడవ బహుమతి సాధించిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశ్రమం నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, మానవగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఆ యొక్క ఏడవ బహుమతి 15,000 రూపాయలు నాడు బాగా ఎన్ఎఫ్టీ ఫంక్షన్ హాల్ ప్రొపరేటర్ రామాంజనేయులు గారు కమిషనర్ అందజేయడం జరిగింది. గౌరవ పెద్దలు ఆ యొక్క బహుమతి కూడా నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గౌరవ పెద్దలు పెద్దాయన చదిపిరాల
రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఎనిమిదవ బహుమతి సాధించిన వారు జోటూరు ఆంజనేయ స్వామి ఆశ్రమం జోటూరు రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల వారు. ఆ యొక్క ఎనిమిదవ బహుమతి పాతకోట బాల సుబ్బారెడ్డి గారు రిటర్న్ తీసిన నాయకులు గారు వారి పెద్దలు నారాయణ గారు చంద్రబాబు నారాయణ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? తొమ్మిదవ బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రమం వారధి రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, తొర్రూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా గ్రామం. బొత్తుల రాజేశ్వరి గారు, సరస్వతి బండ గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆ యొక్క తొమ్మిదవ బహుమతి కన్నమూలు జాన్సన్ గారు, నాగలమట్టి చంద్రబాబు గారు అందజేస్తున్న గట్టిగా చప్పట్లు కొట్టారా? అదేవిధంగా బహుమతి రాని జత కూడా గౌరవ 3,000 రూపాయలు బండి వివరంగా అందజేస్తున్నారు. టిపిఆర్ మెమోరియల్ టిసిఎస్ఆర్ వెంకటసాయి గోవింద్ రెడ్డి గారు, అయోధ్య నగర్ వారు. ఇది డిపిఆర్ గౌరవ పెద్దలు శ్రీ ఎమ్మెల్సీ మాజీ చంద్రబాబు నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు 3,000 రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. వంగల వెంకటరామరెడ్డి గారు, మోరీపూడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. అలా పెరిగిన వారు వెంకటరామరెడ్డి అలా అరుస్తున్నారు పెద్ద ఆయన.
అది తీసుకోవచ్చు. వెంకటరెడ్డి గారు అందజేస్తున్నారు. నారాయణ గారి చేతుల మీదుగా వెంకటరెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
శ్రీప్రణయ్ గారు, పెరగూరు గ్రామం, ఆర్ఎస్ మండలం, కడప జిల్లా వారు.
ఆ యొక్క 3,000 రూపాయలు వెంకటరెడ్డి గారికి, గొల్లపల్లి వాస్తవ్యులకి, గుట్టయ్య గారి వెంకటరామరెడ్డి గారికి, బాణా వెంకటరెడ్డి గారికి 3,000 రూపాయలు అందజేస్తున్నారు. ఎక్కడ రైతు సంబరాలు నిర్వహించిన పెద్ద ఓపికతో పగ్గాలు పన్నా కూడా తయారు చేసుకొని అందజేస్తున్నటువంటి పెద్దలు గట్టిగా చప్పట్లు కొట్టాలా? అలా లోకమాన శ్రీ ప్రణయ్ గారు పెరుగుతున్నారు ముందుకు రావాలా? అలా 3,000 రూపాయలు చివరి జత అందజేస్తున్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు
ఇవాళ తృతీయంగా యొక్క న్యూ కేటగిరీ విభాగం పూర్తి చేసుకున్నాం. రేపు జరగబోయే సీనియర్ విభాగాన్ని కూడా మంచి కాంపిటీషన్ మీద పాల్గొంటున్నారు. ఉదయం యావత్ మంది రైతు సోదరులు శ్రీ నారాయణ వెంకటేశ్వర స్వామి భక్తాదులంతా కూడా.